హలో అండి, welcome back to all. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ వీడియో వచ్చేసి ఏకవీరిక అమ్మవారి టెంపుల్ పెట్టాను కదండి, అత్తమ్మ వాళ్ళది. నేను స్థల పురాణం చెబుతూ, సో అత్తమ్మ ఏంటంటే తను మళ్ళీ రీసెంట్గా కొన్ని వీడియోస్ పంపించిందనమాట. సో మళ్ళీ దాంట్లో యాడ్ చేయడానికి వీల్లేదు కాబట్టి సో ఇది కూడా అమ్మవారి ఆజ్ఞ అనుకుంటా అండి. ఎందుకంటే దాంట్లో నేను నా వాయిస్తో స్థల పురాణం చెప్పాను, ఇక్కడ అత్తమ్మది ఒరిజినల్ వాయిస్ పెడదామని ఫిక్స్ అయిపోయాను అనమాట. సో వాళ్ళకు కూడా చూసుకున్నప్పుడు గుర్తుండిపోతుంది కదా వాళ్ళ మెమరీస్ అన్నీ, వాళ్ళు మాట్లాడుకున్నవి అవి అన్నీ. సో అందుకని చెప్పేసి వాళ్ళ మెమరీస్ కోసం అని చెప్పి ఇది ఒరిజినల్ వాయిస్తో పెడుతున్నాను. సో అక్కడ ఏదో అల్లు బండి లాగా, అల్లు బండి అంటాం చూసిండ్రా, అలా కూడా ఉందండి. ఇంట్రెస్టింగ్గా ఉంది వీడియో, చూడండి, కంటిన్యూ వీడియో.
15 यहाँ पे
మీదికి దర్శనానికి పోయి రేణుకా ఎల్లమ్మ.
जिसको सिर में लाए उसको मतलब बाकी के जो लगता है ऐसे ले लो। जो नए है वो ले लो। हाँ हेलो ये है ना तुम्हारा नंबर, ऐसे ले लो अम्मा, जो लगता हो। हाँ कमल पान बोल रहे थे ना आप? कमल पान होना बोल रहे थे ना? हाँ भैया इधर आओ, क्या बोल रहे बोलो मेरे को, मैं समय को एक वीरा बाद में जाएंगे।
ఏకవీర అమ్మవారికి
ये शक्तिपीठ है रेणुका टेम्पल, यहाँ पे चीरा वगैरह वहाँ पे चूरा पे कुछ नहीं मिलता। वो रेणुका माते का मेन मंदिर है शक्तिपीठ, ऊपर नहीं मिलता है क्या अम्मा? ऊपर कुछ नहीं मिलता। बोलो उनको, बोलो तो बच्चा देता मैं जाती।
శ్రీశక్తి, ఓం శక్తి.
चलो चलो बाहर चलो, चलो बाहर चलो, चलो चलो बाहर चलो। अरे नमस्कार करके चलो बोला तो वो भी सुनते नहीं तुम।
మేము లలితా సహస్రనామం కూడా చేస్తున్నాము. అక్కడ హారతి జరుగుతుంది.
మంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
తీసుకున్న వాళ్ళు బయటికి రండి.
శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే.
మీరందరూ పడతారు.
आरती उधर.
జరుగుతారా? జరిగితే మేము
भवानी.
శ్రీమాత్రే నమః. సర్వమంగళ నమోస్తుతే. హారతి తీసుకోండి ఒకసారి. నారాయణ నమోస్తుతే. శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః. మాత్రే నమః. నారాయణి నమోస్తుతే. అమ్మవారికి గాజుల దండ కూడా వేసిండ్రు చూసారా?
तुमचं काय आहे? दुसरं आहे का बाई? दुसरं काय आहे का मला माझा आरती? हे बाई डबा आहे की आता.
माते परे सुंदरे माते देवलावते हृदया सागरे माझा एक प्रेम संदेवाधारे जेणे राम सरे सरे ब्रह्मे कधी संचरे तेही पूर्ण करे भावोत्तरे ऐसी करावे तुरे अनाथाशी अंबे नको विसरू भवसागरे सांगते करू अन्याय जरी मी तुझे ने करू नको रेणुके दैन्य माझे करू काम पाठ लागे संदेह तारा नकरी बात पीठां कडजुंबिकाया स्वामी कुबीराम शरणं विना बालकाला नको मोकलो विदा रक्षको आपल्या श्री भवानी ही प्रार्थना ऐकून कैवल्यदान आई सदानंदीचा
आपलं पंचे पाहिजे का बाहेर
राम माता की जय. जगदंब जगदंब जगदंब.
स्वस्ति सर्वव्याधिविनाशनं वा अकालमृत्युहरणं वा।
पुजारी तिलक के ना तिलक
वहाँ पे रखे हैं, लगाओ।
ఇప్పుడు చెప్పండి, బాగుంది.
జయ జగదంబ జగదంబ జయ జగదంబ జయ జగదంబ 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 జయ జగదంబ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జయ జగదంబ జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జగదంబ
జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జగదంబ
జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ
జగదంబ
జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జగదంబ
జయ జగదంబ జయ జగదంబ జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ
జగదంబ జయ జగదంబ
జగదంబ
జగదంబ జయ జగదంబ. గోపాల గోపాల రాధే నందలాల. గోవింద గోపాల రాధే నందలాల. గోవింద గోపాల రాధే నందలాల. బృందావన సంచారి రాధే నందలాల. బృందావన సంచారి రాధే నందలాల. మురళి మనోహర రాధే నందలాల. మురళి మనోహర రాధే నందలాల. గోపాల గోపాల రాధే నందలాల. గోవింద గోపాల రాధే నందలాల. బృందావన సంచారి రాధే నందలాల. మురళి మనోహర రాధే నందలాల.
मन में इच्छा रखना पड़ता, वो ऑटोमेटिकली घूम जाता।
మనం కాయిన్ పెట్టి ఆ కాయిన్ కింద పెడితే అది తిరుగుతుంట.
అంతే చిట్టి.
ఇదేదో బాగుంది.
निकाल लो, पैसे निकाल लो।
మళ్ళీ మన పైసా మనం తీసుకున్నాడే ఉండిలేయ. అందుకే ఆ డబ్బా పెట్టిండ్రు, మనకు తెలియదు.
అటు తిప్పినాక.
మా భాగ్యక్క ఏం కోరుకుంటుందో చూద్దాం.
శోభక్క, నేను భాగ్యక్క.
అయ్యో, మీరిద్దరు ఒక్కటే ఉన్నారమ్మా. అదే చెప్పింది.
ముగ్గురు శోభలు ఉన్నారా? ఇలా ముగ్గురు శోభలు ఉన్నారా?
ఆ.
నా పేరు శోభ.
चलो।
నువ్వు ఎందుకు ఈతలకి వచ్చినా అందులోకే పోవు. ధ్యానంలో అందులోనే ధ్యానంలో ఉండు. ఆ కైన్ కిందేసి చేయి పడితే అది తిరుగుతుందట అండి.
మనుషుల ప్రాణశక్తి కావాలి.
అది మెయిన్, అది మెయిన్.
సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? ఈ అల్లుబండ అనేది మన తెలంగాణలో వేములవాడ టెంపుల్లో దర్శనమిస్తుందండి. అది భలే ఉంటుంది అల్లుబండ అని దానికి ఒక పేరు ఉందన్నమాట. సో ముందు అక్కడ అల్లు పట్టేవారట. ఇప్పుడైతే మన కోడళ్ళ మొక్కు చెల్లించుకుంటాం కదండి, కోడళ్ళని అవి తలిగేస్తున్నారనమాట. సో ఎలా అనిపించిందండి వీడియో? అత్తమ్మ వాళ్ళది ఒరిజినల్ వాయిస్తోనే పెట్టాను వీడియో అంతా. సో అక్కడ నా వాయిస్తో ఎవరికి ఏం డిస్టర్బెన్స్ జరిగించలేదన్నమాట. సో వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేశారు కాబట్టి వాళ్ళ ఎంజాయ్మెంట్ని వాళ్ళు అలా చూసుకోవాలని చెప్పేసి నా వాయిస్ని అక్కడ కొంచెం దూరమే ఉంచానండి. సో ఇదండి ఇవాళ వీడియో. ఎలా అనిపించిందండి? చూసి like, share, comment and subscribe my channel. Bell icon press చేయండి ఫర్దర్ నోటిఫికేషన్స్ కోసం. Thanks అండి, thanks for watching. Next video వచ్చేసి మాహూర్ ఏకవీరిక అమ్మవారి సన్నిధానంలో హోమం జరిగిందండి. హోమం వీడియో పెడతాను మీకు, చండీ హోమం వీడియో.